నా ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరి నా శుభవందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానం ఆదికాండము 28వ అధ్యాయము 14వ వచనము. నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణుల వలెను నీవు పడమటి తట్టును, తూర్పు తట్టును, ఉత్తరపు తట్టును, దక్షిణపు తట్టును వ్యాపించెదవు. భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగాను నీ సంతాన మూలంగాను ఆశీర్వదింపబడును అనే వాగ్దానం ఇచ్చింది. పరిశుద్ధాత్మ దేవుడు అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసి 1000 స్తుతులు చెల్లించి మరలా ప్రార్థన చేసి దేవుడు అన్నప్పుడు దేవుడు వాగ్దానం చేయించారండి. వెంటనే షాడస్ పట్టిన చూడండి అక్కడ. అవునండి, మనం ఉదయకాలం, సాయంత్రకాలం, మధ్యాహ్నం, అర్ధరాత్రి ప్రార్థన చేస్తున్నాం. మరి స్తుతియాగం చేస్తున్నాం. బైబిల్ అయితే దేవుని కృపలో పూర్తిగా రాస్తానండి. ఈ విధంగా చేస్తున్నాం. అందుకని మన దేవుడు మన ఆశీర్వదిస్తా అంటున్నారు. భూమి యొక్క వంశం నీ మూలంగా సంతాన మూలంగా ఆశీర్వదిస్తానని దేవుడు మాట్లాడుతున్నారు అనమాట. ఇంకా దీనికి రిలేటెడ్ వాక్యాలు చూస్తే ఆదికాండము 12వ అధ్యాయం 2వ వచనం చూస్తే, నువ్వు గొప్ప జనముగా, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేసేదను అంటున్నారు. నీవు ఆశీర్వాదంగా ఉండు అంటున్నారు. నిన్ను ఆశీర్వదించిన వారిని నువ్వు ఆశీర్వదిస్తావు అంటున్నారు. నిన్ను దూషించే వారిని శపించెదవు అంటున్నారు. భూమి యొక్క సమస్త వంశములన్నీ నీ యందు ఆశీర్వదింపబడునని అబ్రహాంతో అనగానే దేవుడు ఇక్కడ అబ్రహాం గారితో మాట్లాడుతున్నారు అనమాట. ఇంకా మనతో కూడా మాట్లాడుతున్నారు అనమాట. యెహోవా మనల్ని కాపాడేవాడు అనమాట. యెహోవా నాకు నేనే నీ దేవుడు అని అంటున్నారు. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు నేనే నిన్ను రక్షించేవాడిని అంటున్నారు. నేనే చిత్తానుసారంగా నా అతిక్రమములను నీ అతిక్రమం నేను తుడిచివేసి ఉన్నాను, నీ పాపం జ్ఞాపకం చేసుకోను అంటున్నారు. నేను నీకు ముందుగా పోవచ్చు మెట్టగా ఉన్న స్థలాన్ని సరళం చేస్తానంటున్నారు. అంధకార స్థలం ఉంచబడి ఎదురు స్థలాన్ని మరుగైన ధనాన్ని నీకు ఇస్తానంటున్నారు. ముందు వచ్చేవరకు ఎత్తుకుని వాడిని, తల వెంట్రుకలు నెరవేరుకు ఎత్తుకుని వాడిని నేను అంటున్నారు. ఎందుకంటే నేనే చేసాను, నన్ను సంగపెట్టుకుని వాడిని నేనే, ఎత్తుకుని రక్షించేవాడిని నేను అంటున్నారు. స్త్రీ తన గర్భం పుట్టిన బిడ్డను కన్నకుండా తన చంటి పిల్లలు మరిచిన వారిని మరుస్తారని నేను మరవను అంటున్నారు. నీతో యుద్ధం చేయవద్దు, నేనే యుద్ధం చేస్తా అంటున్నారు. నా నీతి నిత్యం నిలుస్తుంది అంటున్నారు. నా రక్షణ తరతరంలో ఉంటుంది అంటున్నారు. అని దేవుడు పొందిన మనకు స్వస్థత కలుగజేస్తాను అంటున్నారు. ధైర్యం తెచ్చుకుని దేవుని నిబ్బరంగా ఉంచుకోమంటున్నారు. భూలోకంలో జన్మలన్నీ నీ సంతాన మూలంగా ఆశీర్వదించబడును అంటున్నారు. దేవుడైన యెహోవా ఈ దేశాన్ని నీకు అప్పగిస్తా అంటున్నారు. జనముల ఐశ్వర్యం మీరు అనుభవిస్తారు అంటున్నారు. భూమి మీద ఉన్న సమస్త జనులకు నేను చేస్తాను అంటున్నారు. నీ ప్రార్థనని యెహోవా సఫలపరుస్తా అంటున్నారు. యెహోవా ఆయన బలుపు గారు చుట్టూ ఆయన దూత కావలి నుండి వారు రక్షిస్తా అంటున్నారు. దేవుడు మనకు ఆశ్రయం దుర్గమునైనాడు, ఆపత్కాలంలో ఆయన నమ్ముకున్న సహాయకుడు అనమాట. నేను మీతో తిరుగుబాటు చేస్తాను, దావీదుకు చూపించే శాశ్వత కృపను మీరు చూపిస్తానని ఈ దినం మాట్లాడుతున్నారు. ఈ దినం మాకు మంది జీవితంలో కోరుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మౌనద్ర సరస్వతి ఘనమైన వంకాయలు స్తుతిస్తున్నాను తండ్రి. నేను మీద ప్రపంచం ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు నియమం చేసుకున్నాను. ప్రతి ఒక్క బిడ్డ అవసరం తప్పింది అక్కడ కోరుకులు వచ్చింది. దాని బిడ్డలు మంచి జరిగింది. విద్యాశాఖలు నిరుద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి. ఆర్థిక పరిస్థితులకు ఆర్థిక సాయం తెచ్చండి. అనారోగ్యంతో స్వస్థపరచండి. వేదనలు దుఃఖం ఆలోచన వారిని అతని రక్షణకి రక్షణ దయచేయండి. యవనస్తులు బలపరచండి. మిత్రులు రాని మీరు చేయండి. మీ అందరూ సదపంట కృప చెప్పండి. ఎంత బిడ్డలు ఉండే బాగా దయచేయమని మా ప్రభు పేరు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తాము తండ్రి, ఆమేన్. మీ అందరి ప్రార్థనలో మా కుటుంబం గురించి కూడా ప్రేయర్ చేయమని మనం చేసుకుంటున్నాను. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.